పవన్ కళ్యాణ్కు నిన్న పెద్ద ప్రమాదం తప్పింది. పవన్ కళ్యాణ్ చేసే పిచ్చి పిచ్చి పనుల వల్ల ఆయన ఒక పెద్ద ప్రమాదం నుండి బయటపడటం జరిగింది. ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి పిల్ల చేష్టలు చేస్తూ కారు రూఫ్ పైన కూర్చుని కుప్పిగంతులు వేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో కనీసం యాభై రెండు సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలు ఉంటాయి పవన్ కళ్యాణ్కి, ఆ మాత్రం తెలీదా? ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి బాధ్యతాయుతంగా మెలగాల్సింది పోయి కోరి కష్టాలు తెచ్చుకోవటం, అభిమానులను జనసేన నాయకులను రెచ్చగొట్టడం, ఇలా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయటం, నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం, ఇలా ప్రవర్తించటం వల్ల రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్యే కాదు, రాష్ట్ర రాజకీయాలను పవన్ కళ్యాణ్ భ్రష్టపట్టించేస్తున్నాడు. నిజంగా నిన్న ఆయనకి చాలా చాలా పెద్ద ప్రమాదం తప్పింది. ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీరే ఆ ప్రమాదం ఏంటో మీకే తెలుస్తుంది. నిన్న జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయంలో జరిగిన ఈ ఘటన గతంలో మీకు గుర్తుండే ఉంటుంది. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు కూడా సేమ్ అదే ప్లేస్లో ఆయనకు ప్రమాదం తప్పింది. ఆ ప్రమాదం తప్పిందని మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్ళి అక్కడ మొక్కు తీర్చుకుని వచ్చేటప్పుడు కారు రూఫ్ పైన కూర్చుని మళ్ళీ ప్రమాదానికి దగ్గరయ్యాడు. ఒక్కసారి వీడియో చూడండి, మళ్ళీ మనం విశ్లేషించుకుందాం. చూడండి, విద్యుత్ వైర్లు ఎలా ఉన్నాయో చూడండి. అక్కడ పడుకునేనాడు, విద్యుత్ వైర్లు చూసి పడుకునేనాడు. వైర్లు చూడండి ఎంత కిందే ఉన్నాయా అక్కడ వైర్లు. పవన్ కళ్యాణ్ రూఫ్ పైన ఎక్కాడు. చూసారా, ఇది అవసరమా? ఒక ఉప ముఖ్యమంత్రిగా కారు రూఫ్ ఎక్కి ఏం కా కారు దిగేసి నిలుచుకొని ప్రజలకి అభివాదం చేయొచ్చు, కాసేపు మాట్లాడచ్చు, ఎవరు వద్దన్నారు? కోరి ప్రమాదాలు తెచ్చుకోవటం దేనికి? కారు రూఫ్ ఎక్కి అభిమానులను రెచ్చగొట్టడం దేనికి? అక్కడ కారు రూఫ్ ఎక్కి కూర్చున్నావు, ఆ వైర్లు ఉన్నాయి, వైర్లు తగిలి ప్రమాదం నుండి జస్ట్ మిస్ అన్నమాట. అక్కడ వెనకాల ఉన్న సెక్యూరిటీ వ్యక్తి కార్లు వైర్లు ఉన్నాయని చెప్పేసి ఆయన్ని పడుకోమని చెప్తే వెనక పడుకునేశాడు. సోషల్ మీడియాలో ఆ పడుకున్న దానికి కూడా చాలా చాలా ట్రోల్ చేస్తున్నారు. అవసరమా ఇలా ట్రోలింగ్ చేసుకోవటం, ఒకరి చేత తిట్టించుకోవటం? చిరంజీవి తమ్ముడుగా మీకు ఏం కర్మ ఇలా అందరి చేత తిట్టించుకోవాల్సిన కర్మ ఎందుకు వస్తూ ఉంది?
సినిమా ఇండస్ట్రీలో ఒక టాప్ హీరోగా ఉండి, ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి సోషల్ మీడియాలో ఇంత మీ మిమ్మల్ని తిట్టినట్లు ఎవరిని కూడా ట్రోలింగ్ చేయరు, ఎవరిని మిమ్మల్ని తిట్టినట్లు ఎవరిని తిట్టుండరు. పవన్ కళ్యాణ్ పైన చేసినన్ని ట్రోలింగ్స్ ఈ రాష్ట్రంలో కానీ, తెలుగు రాష్ట్రాల్లో కానీ, దేశంలో కానీ ఎవరిపైన చేసి ఉండరు బహుశా. ఎందుకంటే మనం ఏ పనులు చేస్తామో దానికి ప్రత్యామ్నాయంగా కర్మలు అనుభవించాల్సి ఉంటుంది. మీరు చేసే పనులు, మీరు చేసే మాటలు, మీరు చేసే రెచ్చగొట్టే వ్యాఖ్యలు, మీరు మాట్లాడే రెచ్చగొట్టే మాటలు అవన్నీ కూడా మళ్ళీ మీకే తిరిగి సమాధానం చెప్తుంటాయి. ప్రజల నుండి మిమ్మల్నే తిడుతుంటాయి, మిమ్మల్నే రెచ్చగొడుతుంటారు. నిన్న జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుని తిరిగి ప్రయాణంలో కారు రూఫ్ ఎక్కి కూర్చున్న పవన్ కళ్యాణ్ అక్కడ విద్యుత్ వైర్లు తగిలి ప్రమాదం జరిగి ప్రమాదం నుండి ఆయన బయటపడ్డాడు. నిజంగా ఇలాంటి ఘటనలు జరగకూడదనే ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి ప్రార్థిస్తారు. కానీ పవన్ కళ్యాణ్ ఏరి కోరి ఇలాంటి ప్రమాదాల జోలికి వెళ్తున్నాడు. ఎందుకంటే ఆయన ఏమనుకుంటున్నాడో ఏమో ఎవరికీ అర్థం కావట్లేదు. నిజంగా పవన్ కళ్యాణ్ ఇకనైనా డిగ్నిటీగా ప్రవర్తించండి, బాధ్యతగా మెలగండి. ఒక బాధ్యతాయుతమైన పదవిలో మీరు ఉన్నారు. ప్రజలకి, యువతకి ఆదర్శంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. మీ పైన వ్యక్తిగత విమర్శలు నేను ఎప్పుడూ చేయాలని, మా వీడియోల ద్వారా చేయాలని ఎప్పటికీ అనుకో. మీరు బాధ్యతగా మెలగాలి, బాధ్యతగా ఉండాలి అని చెప్పేసి నేనైతే వీడియోలు చేస్తాను. నేను కూడా పవన్ కళ్యాణ్ అభిమాన్నే, చిరంజీవి అభిమాన్నే, ఒకప్పుడు ప్రజారాజ్యం పార్టీ కార్యకర్తను కూడా. కాబట్టి పవన్ కళ్యాణ్ చేసే కుప్పిగంతులు ఇకనైనా మానాలి. ప్రజలు మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి అని ఈ వీడియో ద్వారా కోరుతున్నాను.